Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder onpassive. Founders యొక్క వీడియోలో రీసెంట్గా మన యాస్ సార్ నుంచి ఏమైనా సరే ఒక లైవ్ మీటింగ్ అనేది జరిగిందా అంటే జూలీ మేడం యొక్క యూట్యూబ్ ఛానల్లో యాస్ సార్ నుంచి ఒక వీడియో అనేది వచ్చిందన్నమాట. అది లేటెస్ట్గా జరిగిన లైవా లేకపోతే పాత, ఇది మాట్లాడుకుందాము. దాంతోపాటు అసలు యాస్ సార్ మనకి ఇచ్చిన ప్రామిస్, ఆయన ఆయన ఇచ్చిన మాటని ఏ రకంగా నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎంతవరకు నిలబెట్టుకున్నారు అనేది కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాము. ఎందుకంటే చాలామందికి చాలా రకాల కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కాబట్టి మనం కొద్దిగా క్లారిటీ ఇద్దామని నేనైతే ఈ యొక్క వీడియో చేశామంటే మన యాస్ సార్ ఏదైతే చెప్పారో దాన్ని మాత్రమే ఇందులో చెప్తున్నా, ఓన్గా అయితే నేను చెప్పేది ఏమీ ఉండదు. ఓకేనా? వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉండబోతుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయినది అయితేనే మీ ముందుకు వస్తుంది మన ఛానల్ నుంచి. మిగతా విషయాల్లాగా నాలుగైదు వీడియోస్ పెట్టి మీకు కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు. కాబట్టి ముందుగా మనం గమనించినట్టయితే ఇక్కడ జూలీ మేడం మన రీసెంట్గా అయితే ఒక లైవ్ అనేది పెట్టిందన్నమాట ఆవిడ ఛానల్లో. యాస్ సార్ వచ్చి మాట్లాడడం, దాదాపు ముప్పై ఎనిమిది వేల మంది అయితే ఆ యొక్క లైవ్ని చూశారు. చూసారు ఇరవై నాలుగు నిమిషాల్లో మన యాస్ సార్ మాట్లాడింది. ముందుగా అక్కడ ఆవిడ ఏం రాశారంటే ఫ్రీడమ్ అని రాశారన్నమాట. మనం గమనించాల్సింది మెయిన్గా ఏంటి, మొన్నటిదాకైతే మనకు ఓఎస్ లేదు కాబట్టి యూట్యూబ్లో లైవ్స్ అనేవి వచ్చినప్పుడు మాటిడి గమ సారు, క్రిస్ జాన్సన్ సారు, లేకపోతే పలానా పలానా ఇంకెవరైనా సరే ఫేస్బుక్లో పోస్ట్ పెట్టేవాళ్ళు. ఈ లైవ్ మీటింగ్ జరుగుతుందని అఫీషియల్గా ఒక్క ఎల్సీ నెంబర్ అయినా సరే మనకు పోస్ట్ పెట్టారా? లేదు. ఎందుకంటే ఇది ఓల్డ్ వీడియో కాబట్టి. ఒకవేళ రియల్గా మన యాస్ సార్ వచ్చి మనకి లైవ్ మీటింగ్ కండక్ట్ చేస్తే ముందుగా మనకి ఆ యొక్క మెసేజ్ దేంట్లో వస్తుంది, ఓఈఎస్లో వస్తుంది. ఓఈఎస్ అనేది మనకు ఆల్రెడీ రిలీజ్ అయింది ఇప్పుడు. కాబట్టి అఫీషియల్గా మన యాస్ సార్ నుంచి లైవ్ మీటింగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఓఈఎస్లో మాత్రమే పాపప్ రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మన మిగతా లీడర్స్ కూడా అందరూ కన్ఫర్మ్ చేస్తారు, టైం ముందుగా చెప్తారు. అంతేగాని సడన్గా అయితే ఆయన వచ్చి మీటింగ్లో మాట్లాడేది చాలా చాలా తక్కువ మాట. అలాగే రెండోది గమనించాల్సింది ఏంటంటే చాలామంది ఫౌండర్స్ ఇది ఓల్డ్ వీడియోనా న్యూ వీడియో తెలుసుకోకుండానే చాలా గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి యాస్ సార్ వచ్చేస్తున్నారు రెడీగా ఉండండి, యాస్ సార్ అప్డేట్ చెప్పేస్తున్నారు రెడీగా ఉండండి అని చెప్పి ఓవర్ హైప్ క్రియేట్ చేయడం జరిగింది. దానివల్లే ముప్పై ఎనిమిది వేల వ్యూస్ అనేవి ఈ ఓల్డ్ వీడియోకి కూడా వచ్చినాయి. నార్మల్గా అయితే అన్ని అన్ని వ్యూస్ అనేవి రావండి. ఓకేనా, ఇది గమనించండి. కాబట్టి చాలాసార్లు మనం చెప్పుకున్నాం మన ఛానల్లో కంగారు కంగారుగా ఏదైనా ఒక అప్డేట్ చెప్పినప్పుడు వచ్చి వీడియో చేయనండి నేను. ఎందుకంటే ఇంతవరకు వేరే, ఇప్పుడు వేరే, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి అది రియలా ఫేక్ అని తెలుసుకున్న తర్వాతే ఏదైనా సరే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి జూలీ మేడం దాంట్లో యాస్ సార్ లైవ్ చేయడం అనేది ఓల్డ్ వీడియో మాట, అది కొత్త వీడియో అయితే కాదు, దాదాపు కొన్ని నెలల క్రితంది. కాబట్టి నేను దాన్ని అయితే మరొకసారి మీకు అప్డేట్ అని పేరు పెట్టి చెప్పలేనమాట, అందుకే నేను చెప్పలేదు. ఓకేనా, కాబట్టి మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఏదైనా సరే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఓఎస్ ద్వారా వస్తుంది. ఒకవేళ నిజంగా మన యాస్ సార్ వచ్చి లైవ్ చేస్తే ఖచ్చితంగా నేనైతే వీడియో చేస్తాను, ఎప్పుడు కూడా నేను వీడియో చేయకుండా ఉన్నాను. ఓకేనా, thank you, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను.
అలాగే నిన్న మన రెండో ఛానల్ అంటే జీకే లుక్స్ లైఫ్ స్టైల్ ఛానల్లో హెల్త్ కార్డ్ అంటే హెల్త్ కార్డుకి సంబంధించి నేనైతే ఒక వీడియో చేశాను. నేను మన ఆన్ పేస్ ప్రశాంత్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఎందుకంటే కేవలం ఇంట్లో ఒక్కరు హెల్త్ కార్డు తీసుకుంటే అంటే పెట్టుబడి కూడా మీకు ఎక్కువ అయితే ఉండదు. ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు పెట్టుబడితో ఒక్క ఇంట్లో ఉన్న ఒక్కరు హెల్త్ కార్డు తీసుకుంటే అది లైఫ్ టైం వస్తుంది. అది కూడా మీతో పాటు ఇంకో ఐదుగురికి అంటే మొత్తం మీద ఆరుగురికి హెల్త్ కార్డు ఫ్రీగా లైఫ్ టైం వస్తుందన్నమాట. అది కూడా మీకు కొన్ని హాస్పిటల్లో వర్తిస్తుంది. ఆ కార్డు తీసుకెళ్తే మీకు ముప్పై నుంచి యాభై శాతం వరకు డిస్కౌంట్లు కూడా ఉంటాయి. అది ఏంటి అనేది నేను నిన్న వీడియో లైవ్లో అయితే మన ప్రశాంత్ చెప్పాడు, మన ఓపీ ప్రశాంత్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఛానల్లో చూడండి, ఎందుకంటే మళ్ళీ నేను ఆ వీడియో దీంట్లో పెట్టదలుచుకోలేదు కాబట్టి ఆ ఛానల్లో చూడండి. రెండోది ఏంటంటే మీకు ఆ ఛానల్ యొక్క లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో ఉంటుంది. ఆ లైవ్ సెక్షన్లోకి వెళ్ళి చెక్ చేయండి, లేదా నిన్న ఈ ఛానల్ కమ్యూనిటీలో పెట్టిన అది కూడా చెక్ చేయండి. ఎందుకంటే హెల్త్ పరంగా చాలామందికి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాన్ని ఒకటికి రెండు సార్లు నేను చెప్తున్నాను అనమాట. అది కూడా జెన్యున్గా ఉంది కాన్సెప్ట్, మీరు దాన్ని యూజ్ చేసుకొని మీరైతే హెల్త్ పరంగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే మనీ పరంగా కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా, మనం మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మన యాస్ సార్ మనకి ఏ రకమైన ప్రామిసెస్ ఇచ్చారంటే ఏ రకమైన మాట ఇచ్చారు, ఎంతవరకు నిలబెట్టుకున్నారు అనేది మన కాన్సెప్ట్ కాబట్టి అది మాత్రం మనం ప్రజెంట్ మాట్లాడుకుందాం. ముందుగా ఆయన ఇచ్చిన మాట కోసం చాలా వరకు అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం చాలా వరకు అయితే ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆన్ ప్యాస్ అనేది అందరికీ కూడా ఒక నమ్మకాన్ని కలిగించడానికి గల కారణం ఏంటంటే యాస్ సార్ ఎప్పుడు కూడా ప్రతి విషయాన్ని ట్రాన్స్పరెంట్గా మనకి గతంలో చెప్పడమే. ఎందుకంటే అప్పట్లో మనకు ప్రతి విషయాన్ని వచ్చి ఆయన ఏదో వీడియో రూపంలో ఏదో ఒక ఆడియో రూపంలో అయితే మనకు వచ్చి చెప్పేవాళ్ళు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏది చెప్పినా మళ్ళీ అది మనకే రివర్స్ అవుతుందన్న ఒక ఉద్దేశంతో మన యాస్ సార్ అయితే ప్రతి దాన్ని కొద్ది గోప్యంగా ఉంచి అప్డేట్ పూర్తిగా వచ్చిన తర్వాత మనతో చెప్పాలని చూస్తున్నారన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఆన్ ప్యాస్ అనేది లేట్ అవుతుందని వాళ్ళు చెప్తున్నారు, కానీ ఆన్ ప్యాస్ రాదు అని మాత్రం ఎక్కడ చెప్పట్లే. మన కంపెనీ లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అని మన యాస్ సార్ కానివ్వండి, దిలన్ సార్ కానివ్వండి, మాటిరెడ్డి గమ్మ సార్, మిగతా ఎల్సీ మెంబర్స్ కూడా బల్లగుద్దే చెప్తున్నారు. ఆన్ ప్యాస్ అయితే లేట్ అవుతుంది కానీ ఆన్ ప్యాస్ ఎక్కడికి పారిపోయే కంపెనీ కాదు, ఆన్ ప్యాస్ ఫేక్ కంపెనీ కాదు, ఇదేవి డబ్బుల కోసం బిజినెస్ చేసే కంపెనీ కాదు, ఇది హ్యూమానిటీ కోసం బిజినెస్ చేసే కంపెనీ అని ఒకటికి వంద సార్లు వాళ్ళు ప్రతి లైవ్స్లో అయితే చెప్తా ఉన్నారు. కాబట్టి అదే నమ్మకంతో మన ఫౌండర్స్ కూడా అందరం కంపెనీ మీద అదే పాజిటివ్ మైండ్ సెట్ అయితే మనం ఇంతకాలం ఇన్ని సంవత్సరాలు లేట్ అయినా సరే చాలామంది ఫౌండర్స్ అయితే ఉన్నారు. కొంతమంది కొద్దిగా ఇంకా అమౌంట్లు రావట్లేదని కొద్దిగా నిరాశతో కొద్దిగా కోపంగా అయితే ఉండడం జరుగుతుంది. కానీ మిగతా వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా ఆన్ ప్యాస్ మీద పాజిటివ్తోనే ఉన్నారు. ఎందుకంటే మన సీఈఓ మనకి ఎప్పుడు వెను చూపించలేదు. అంటే ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన పారిపోలేదు, ప్రాబ్లం వచ్చినప్పుడు ఎక్కువసార్లు మనకు కనిపించారు. మన ఓఎస్ మనకి మూడు నెలలు కనిపించకపోతే మన యాస్ సార్ ప్రతి వారం వచ్చి మనకు కనిపించారన్నమాట. కానీ ఇప్పుడు కనిపించట్లేదంటే ఆల్రెడీ మన సిస్టమ్ బ్యాక్ తెచ్చారు కాబట్టి, మన సిస్టమ్ ఉంది కాబట్టి ఆయన కనిపించాలి అని కాదు ఇక్కడ. ఇప్పుడు ఆయన వచ్చారంటే ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అనేది తెస్తేనే ఆయన రావాలి, అంతేగాని అత్తమాటకు వచ్చి ఏదో ఒకటి చెప్పి వెళ్తే ఎటువంటి యూజ్ ఉండదు. కాబట్టి ఆయన వచ్చేదాకా ఏదో ఒకటి తెస్తారు అనేది మనం యూజ్ చేసుకుంటాం కాబట్టి ఆ ఏది తెస్తారు ఏంటి అనేది ఆయన వచ్చి చెప్తారు. ప్రజెంట్ మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లీగాలిటీకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రజెంట్ ఎన్ని అప్డేట్స్ జరిగినాయి అనేది ఆయన వచ్చి రియల్ లైవ్లో వచ్చి చెప్పాలన్నమాట. ప్రజెంట్ జరుగుతున్న ఏవైతే కొన్ని కొన్ని లైవ్ వీడియోస్ ఉన్నాయో అన్నీ ఓల్డ్ రియల్గా లైవ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి అది తెలుస్తుంది. ఓకేనా ఫౌండర్స్, మీకు ఇది క్లియర్ అనుకుంటున్నాను. అలాగే ఆయన ఇచ్చిన మాట ఏంటి, కేవలం మీరు ఒకే ఒక్కసారి ఫౌండర్ మెంబర్షిప్ తీసుకుంటే చాలు జీవితంలో. అలాగే ఏ ప్రోడక్ట్, ఏ పెయిడ్ ప్రోడక్ట్ అయినా, ఓకేనా, ఇక్కడ గమనించండి, క్లారిటీగా అర్థం చేసుకోండి. ఏ పెయిడ్ ప్రోడక్ట్ అయినా సరే కేవలం ఒకసారి ప్యాకేజ్ తీసుకున్న తర్వాత రెండోసారి మీ జోబు నుంచి మళ్ళీ అదే ప్రోడక్ట్కి ప్యాకేజీ కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దాకా ఎవరైతే ఓ కనెక్ట్ ప్యాకేజీ మీ యొక్క సింగిల్ అకౌంట్ నుంచి అంటే మెయిన్ అకౌంట్ నుంచి కట్టారో రెండోసారి దాన్ని కడదామన్నా సరే అక్కడ ఎటువంటి ఆప్షన్ కూడా కనిపించదు. అంటే ఒకసారి మీరు ప్యాకేజీ కట్టిన తర్వాత మళ్ళీ రెండోసారి ప్యాకేజీ కట్టడానికి అక్కడ సబ్స్క్రిప్షన్ అనే ఆప్షనే తీసేస్తారు. ఎందుకంటే అన్నిసార్లు కంపెనీ కట్టించుకోవడం ఇంట్రెస్ట్ లేదు కాబట్టి. ఎప్పుడైతే మళ్ళీ మనం కట్టిన ప్యాకేజీకి మనకి ఎంతో కొంత అమౌంట్ కంపెనీ నుంచి వస్తుందో ఆ అమౌంట్తోనే మళ్ళీ మనం ప్యాకేజీ కట్టుకునే విధంగా మిగతా అమౌంట్ విత్డ్రా చేసుకునే విధంగానే కంపెనీ చేయాలి. అలా చేసినప్పుడే మన కంపెనీ రెండోసారి ప్యాకేజీ కట్టుకునే ఆప్షన్ ఇస్తుంది. అంటే ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజీ కట్టారో వాళ్ళు మళ్ళీ అదే ప్రోడక్ట్ని అంటే ఓ కనెక్ట్ ప్రోడక్ట్ని మళ్ళీ రెండోసారి ప్యాకేజీ కట్టడం చెయ్యాలంటే ఖచ్చితంగా కంపెనీ సైడ్ నుంచి మనకి డబ్బులు రావాలి. అప్పుడు మాత్రం మనం రెండోసారి ప్యాకేజీ అనేది కంపెనీ డబ్బులతో కడతాం, మన జోబులో డబ్బులతో రెండోసారి కట్టమన్నమాట. ఓకేనా. అలాగే మరి ఒకసారి ప్యాకేజీ కొంటే మిగతా అన్ని ప్రోడక్ట్స్ అంటే ఫ్యూచర్లో వచ్చే అన్ని ప్రోడక్ట్స్ కూడా ఫ్రీగా వస్తాయని చెప్పి కొంతమందికి అపోహ అవుతుంది. అటువంటిది ఏమీ లేదండి. మీరు ఓ కనెక్ట్ ప్యాకేజీ ఇప్పుడు తీసుకుంటే ఆ ఓ కనెక్ట్ ఒక్కసారి ప్యాకేజ్ తీసుకుంటే ఫ్యూచర్లో దాని ద్వారా మీకు అమౌంట్లు వస్తూనే ఉంటాయి. ఆ అమౌంట్తో మీరు కొంచెం అమౌంట్ విత్డ్రా చేసుకుంటారు, కొంచెం అమౌంట్ ప్యాకేజీకి రిటర్న్ బ్యాక్ చేస్తారు. అలాగే మిగతా ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఓ ట్రాకర్ కానివ్వండి, మిగతా చాలా చాలా ప్రోడక్ట్స్ ఉంటే ఉన్నాయన్నమాట. ఓ అకాడమీ కానివ్వండి, మనకి ఇంట్రెస్ట్ ఉన్న ప్రోడక్ట్ మనం బై చేస్తాం. అలాగని చెప్పి ప్రతి ప్రోడక్ట్ని బై చేయాలని ఇంట్రెస్ట్ ఏం లేదు. ఏ ప్రోడక్ట్ మార్కెట్లోకి ఎక్కువ వెళ్తుంది, ఏ ప్రోడక్ట్ సక్సెస్ అవుతుందని మనకు అనిపిస్తుందో ఆ ప్రోడక్ట్ని మనం బై చేస్తాము. దానివల్ల మనకి మంచి లాభాలు అయితే వస్తాయి. కాబట్టి ఆన్ పాసివ్ అనేది రియల్ కంపెనీ, రియల్ ప్రోడక్ట్స్ అన్నమాట. కేవలం కంపెనీలో ఉన్నది ఏంటి అంటే మనకి ప్రోడక్ట్ బేస్ కంపెనీ కాబట్టి ప్రోడక్ట్ సేల్ అయితే మాత్రమే మనకి డబ్బులు వస్తాయి. ప్రోడక్ట్ సేల్ అవ్వకుండా ఎటువంటి అమౌంట్స్ రావు. ప్రోడక్ట్ సేల్ అవ్వకుండా అమౌంట్స్ రావాలంటే ఇవి బోనస్ రూపంలో మన వేస్తారు. ఎంతో కొంత ఇంతకాలం కంపెనీని నమ్ముకుని ఉన్న ఫౌండర్స్కి అయితే వేయడం జరుగుతుందన్నమాట. అంతేగాని ఈ బయింగ్ అలాగే సెల్లింగ్ ఏదైతే ఉందో దీని ద్వారా వచ్చే కమిషన్ కేవలం మన ప్యాకేజీలు బై చేయడంతో పాటు మనకి ప్రోడక్ట్ అనేది సేల్ అయితేనే, అంటే మార్కెట్లోకి వెళ్ళి సేల్ అయితేనే మనకి ఎక్కువ కమిషన్స్ అనేవి బయట నుంచి వస్తాయి. పర్సనల్గా మనం చేసుకున్నారు కొంతమంది టీంలో, అది వేరే విషయం. కానీ కంపెనీ సైడ్ నుంచి మనకి అమౌంట్లు రావాలంటే మనది ఆటోమేషన్ అనేది స్టార్ట్ అవ్వాలి. ఆటోమేషన్ స్టార్ట్ అయిన తర్వాత మన లింకులు అందరికీ షేర్ అవ్వాలి. దాని ద్వారా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని ప్యాకేజీలు తీసుకుంటే మనకు ఆటోమేటిక్గా వారి కింద నుంచి జరిగే సేల్ అయితే ఉందో ఆ సేల్ బట్టి మనకు కమిషన్స్ అనేవి వస్తాయన్నమాట. అందరికీ ఒకేలా కమిషన్స్ వస్తాయని కూడా ఇక్కడ చెప్పలేము. ఎందుకంటే జాయినింగ్ బట్టి కూడా ఉంటుందని కూడా మన యాస్ సార్ చాలాసార్లు చెప్పారు. ఎర్లీ బోర్డ్స్ అంటే ముందుగా జాయిన్ అయిన వాళ్ళకి ముందుగా ట్రాఫిక్ని షేర్ చేయడం, కొద్ది లేట్గా అయిన వాళ్ళకి లేట్గా జాయిన్ చేయడం, సారీ లేట్గా ట్రాఫిక్ని షేర్ చేయడం అన్నీ ఉంటాయి. ఇంకా రియాలిటీలో మనకి అన్నీ స్టార్ట్ అవ్వలేదు, కొద్దిగా టైం అయితే పడుతుంది. కాబట్టి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఒకసారి ప్యాకేజ్ కట్టించుకున్నారు, ఒకసారి ఫౌండర్ మెంబర్షిప్ కట్టాం ప్రతి ఒక్క ఫౌండర్ కూడా, అంతే కదా. రెండోసారి ఎవరు కట్టల. అలాగే కస్టమర్ కూడా ఒకసారి మాత్రమే ప్యాకేజీ కట్టారు, రెండోసారి అదే అకౌంట్కి అయితే రెండోసారి కట్టల. వేరే వేరే అకౌంట్స్ కట్టడం వేరే అనుకోండి, అదే అకౌంట్కి రెండు సార్లు అయితే ఎవరు ప్యాకేజ్ కట్టల. ఒకవేళ కొంతమందికి పేమెంట్ చేసినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తేనే రెండోసారి కట్టారేమో కానీ రియాలిటీలో ఒకసారి ప్యాకేజ్ సక్సెస్ అయిన తర్వాత రెండోసారి ఎవరు కూడా మళ్ళీ ప్యాకేజ్ కట్టే ఆప్షన్ కంపెనీ ఇవ్వలేదు. ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఫైనాన్షియల్గా కంపెనీకి కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే మన దగ్గర మళ్ళీ రెండోసారి డబ్బులు తీసుకోలేదు. కంపెనీలో గొప్ప విషయాలు ఏంటంటే ఇవే మాట. కంపెనీలో బ్యూటీ ఏదైనా ఉంది అంటే అది ఇదే. ఎందుకంటే పదిసార్లు డబ్బులు తీసుకొని ఏదో ఒక మాటలు చెప్పి మన కంపెనీ అయితే సాగట్లేదు. ఒకేసారి తీసుకుంది, కొంచెం లేట్ అవుతుంది. లేట్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఎందుకు లేట్ అవుతుంది అనేది కూడా అందరికీ తెలిసిందే. కంపెనీలో కొంతమంది చేసిన తప్పు విషయాల వల్ల మన యాసరికి ఆ భారం అనేది పడి కొన్ని కంపెనీ అనేది మొన్నటిదాకా త్రీ మంత్స్ షట్ డౌన్ కూడా అవ్వడం జరిగింది. కానీ మళ్ళీ పుంజుకొని మళ్ళీ మన ఓఎస్ బ్యాక్ తీసుకురావడం, మళ్ళీ మన సిస్టమ్ బ్యాక్ తీసుకురావడం ఇవన్నీ చేసి గత వైభవాన్ని తేవడానికి అయితే మన యాస్ సార్ చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి తొందరలోనే మనకి ఆయన వచ్చి ఏదో ఒక లైవ్లో కనబడతారు, లేదా పాప రూపంలో కానీ ఆయన వచ్చి మనకు ఒక అప్డేట్ ఇస్తారు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది ఈ ఇరవై ఐదు రోజులు బట్టి. ఎందుకంటే మనకు రెండో తారీఖు నవంబర్ మాత్రమే పాపప్ వచ్చింది. ఇప్పుడు దాకా ఎటువంటి పాపప్ కానీ యాస్ సార్ నుంచి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కానీ పూర్తిగా రాలా. చిన్న చిన్న మెసేజ్లు కాల్స్ రూపంలో ఏ వస్తున్నాయి తప్ప, అంటే ఓఎస్ అనేది రెడీ అవుతుంది, ఓమెయిల్ అనేది రెడీ అవుతుందని చిన్న చిన్నగా వస్తున్నాయి తప్ప అఫీషియల్గా ఎప్పటికల్లా లాంచ్ అవుతాయి ఏంటనేది కూడా ఎవరికి కూడా తెలియని పరిస్థితి అన్నమాట. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి యాస్ సార్ యొక్క లైవ్లు జూలీ మేడం పెట్టినా, క్రిస్ జాన్సన్ సార్ పెట్టినా, ఇంకెవరు పెట్టినా సరే ప్రజెంట్ ఓల్డ్ లైవ్స్ తీసుకొచ్చి పెడుతున్నారు. పూర్తిగా లైవ్ అనేది వచ్చినప్పుడు అఫీషియల్గా మన అందరికీ కూడా తెలుస్తుంది. అది రియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా నేనైతే యూట్యూబ్ వీడియోలో షేర్ చేసుకుంటాను. అంతేకాని పాత వీడియోలు తీసుకొచ్చి మళ్ళీ మీకు పెట్టి ఏదో వ్యూస్ కోసం చేయకూడదు కాబట్టి నేనైతే అవి తేవట్లేదు అన్నమాట. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైతే రియల్ ఇన్ఫర్మేషన్, రైట్ ఇన్ఫర్మేషన్ అంటే ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని మాత్రం మీతో షేర్ చేసుకుంటాను, ఒకరోజు అటు ఇటు అయినా సరే. ఓకేనా ఫౌండర్స్, thank you. ఇప్పుడు వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.